కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి పెమ్మ‌సాని చంద్ర‌శేఖ‌ర్ ఆహ్వానం మేరకు ఢిల్లీలోని ఆయన నివాసానికి ఢిల్లీ ప‌ర్యటనలో ఉన్న గోవా గ‌వ‌ర్‌న‌ర్ అశోక్ గ‌జ‌ప‌తి రాజు సతీమణి సునీలా గజపతిరాజు మంగళవారం విచ్చేశారు. కేంద్ర మంత్రి పెమ్మసాని నివాసంలో ఏర్పాటు చేసిన అల్పాహార విందులో గ‌వ‌ర్‌న‌ర్ అశోక్ గ‌జ‌ప‌తి రాజు దంపతులతో పాటు టిడిపి ఎంపీలు పాల్గొన్నారు. అనంతరం అశోక్ గజపతిరాజు, సునీలా గజపతిరాజులను టిడిపి ఎంపీలందరూ కలిసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ కేశినేని శివనాథ్, బైరెడ్డి శబరి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయ్ శ్రీనివాస్, కలిశెట్టి అప్పలనాయుడు, ఎం శ్రీ భరత్, రాజ్యసభ ఎంపీలు సానా సతీష్, బీద మస్తాన్ రావు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.